యశోదమ్మ నీ కొడుకేడి, యశోదమ్మ నీ కొడుకేడి, ఎక్కడో ఉన్నాడని యాడో దాగాడని, పిలిచిన పలుకడు వెతికిన దొరకడు, ఎందు దాగినాడో ఎందెందు దాగినాడో. యశోదమ్మ నీ కొడుకేడి, యశోదమ్మ నీ కొడుకేడి. వెన్న ముద్ద దొంగిలించే చిన్ని దొంగగా రేపల్లె వాడలోన నిందలేసెగా, మురిపాల ముద్దు కృష్ణ మాటలాడగా మురిపంగా మురిసావు తనివి తీరగా, నల్ల నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడే. వెన్న ముద్ద దొంగిలించే చిన్ని దొంగగా రేపల్లె వాడలోన నిందలేసెగా, మురిపాల ముద్దు కృష్ణ మాటలాడగా మురిపెంగ మురిసావు తనివి తీరగా, నల్ల నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడే. యశోదమ్మ నీ కొడుకేడి, ఎక్కడో ఉన్నాడని యాడో దాగాడని, పిలిచిన పలుకడు వెతికిన దొరకడు, ఎందు దాగినాడో ఎందెందు దాగినాడో. మన్ను తిన్న కృష్ణయ్య నోరు తెరవగా 14 లోకాలు చూసినావుగా, అల్లరులు చేయువేల రోలు కట్టినా శాపమోక్షమీయ తలచి సాగినాడుగా, నల్ల నల్లాని వాడమ్మా నామాలు గలవాడే. మన్ను తిన్న కృష్ణయ్య నోరు తెరవగా 14 లోకాలు చూసినావుగా, అల్లరులు చేయువేల రోలు కట్టినా శాపమోక్షమీయ తలచి సాగినాడుగా, నల్ల నల్లాని వాడమ్మా నామాలు గలవాడే. యశోదమ్మ నీ కొడుకేడి, యశోదమ్మ నీ కొడుకేడి, ఎక్కడో ఉన్నాడని యాడో దాగాడని, పిలిచిన పలుకడు వెతికిన దొరకడు, ఎందు దాగినాడో ఎందెందు దాగినాడో. గొల్ల బామలంతా కూడి జలకమాడగా చీరలెత్తుకెళ్ళాడు చిన్ని కృష్ణుడు, 6000 భామలతో ఆటలాడగా 7000 భామలతో ముచ్చటలాడగా, నల్ల నల్లాని వాడమ్మా నామాలు గలవాడే.
గొల్ల భామలంతా కూడి చిలకమాడగా చీరలెత్తుకెళ్ళాడు చిన్ని కృష్ణుడు. 6000 భామలతో ఆటలాడగా 7000 భామలతో ముచ్చటాడగా నల్ల నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడే యశోదమ్మ నీ కొడుకేడి, యశోదమ్మ నీ కొడుకేడి. ఎక్కడో ఉన్నాడని యాడో దాగాడని పిలిచిన పలుకడు వెతికిన దొరకడు ఎందు దాగినాడో ఎందెందు దాగినాడో. పెను తుపాను తాకిడితో తల్లడిల్లగా చిటికిన వేలు గోటి మీద కొండనెత్తగా కాళీయ పడగల పైన నాట్యమాడగా గోకుల కృష్ణుని మొక్కినారుగా. నల్ల నల్లాని వాడమ్మా నామాలు గలవాడే. పెను తుపాను తాకిడితో తల్లడిల్లగా చిటికెన వేలు గోటి మీద కొండనెత్తగా కాళీయ పడగల పైన నాట్యమాడగా గోకుల కృష్ణుని మ్రొక్కినారుగా. నల్ల నల్లాని వాడమ్మా నామాలు గల్లవాడే యశోదమ్మ నీ కొడుకేడి, యశోదమ్మ నీ కొడుకేడి. ఎక్కడో ఉన్నాడని యాడో దాగాడని పిలిచిన పలుకడు వెతికిన దొరకడు ఎందు దాగినాడో ఎందెందు దాగినాడో.